పోటీ పడతామని పూర్తిగా అందరికీ.
ఐదు సంవత్సరాల పదవీ కాలంలో రంగారెడ్డి జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేశారని కార్పొరేషన్ మేయర్ పారిజాత నరసింహారెడ్డి అన్నారు. పదవీ కాలం ఇంకా పదిహేను రోజుల్లో ముగుస్తుంది అనే నేపథ్యంలో ఎనభై తొమ్మిది కోట్ల నిధులు ప్రభుత్వం విడుదల చేసిందని మేయర్ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు ధన్యవాదాలు తెలిపారు. ఈ నిధులతో కార్పొరేషన్లో మిగిలి ఉన్న పనులన్నీ పూర్తవడానికి అవకాశం దొరికిందని ఆమె తెలిపారు.
రీసెంట్గా రీసెంట్గా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజాపాలనలో కార్యక్రమంలో భాగంగా ప్రజలందరికీ ప్రజల వద్దకే పాలన అనే విధంగా మరి ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించి దాంట్లో సంబంధిత రేషన్ కార్డులు కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, వాటిని సర్వే చేయడంలో ఈ ప్రజాపాలన గ్రామ సభ, వార్డు సభ వార్డు సభ కార్యక్రమాలు విజయవంతమైనవి. మరి అర్హులైన వాళ్ళందరినీ కూడా వెరిఫై చేసి వాళ్ళందరికీ కూడా అందేలా చూడడం మా బాధ్యత కాబట్టి ప్రభుత్వం తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయానికి మేమందరం కూడా సహకరిస్తున్నాము. మేమందరం కూడా ప్రజల మధ్యలోనే ఇప్పటి వరకు నిన్నటి వరకు కూడా ప్రజల మధ్యలో ఉండి సేవ చేసినాము. ఈ సేవ చేసినందుకు సేవ చేసే భాగ్యం ప్రజలు నాకు కల్పించినందుకు ముఖ్యంగా ఎనభై తొమ్మిది కోట్లు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆగిపోయినటువంటి స్టాంప్ డ్యూటీ అమౌంట్, ఈ స్టాంప్ డ్యూటీ అమౌంట్ ఏ మున్సిపల్కి కానీ కార్పొరేషన్కి కానీ ఎప్పటికప్పుడు విడతల వారీగా ఇస్తే అభివృద్ధి ఇంకా జరిగేదని నా ఆలోచన. కానీ పది సంవత్సరాల కాలం నుంచి ఆగిపోయినటువంటి ఈ స్టాంప్ డ్యూటీ అమౌంట్ని ఎట్టకేలకి గౌరవ ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి.